భక్తుడు: వానిని బలహీనపరిచేది ఎలాగా? మహర్షి: జ్ఞానం వల్ల. మనస్సు నీవు కావని తెలుసుకో. కోరికలు మనస్సులోనివి. జ్ఞానం మనోనిగ్రహానికి సహాయపడుతుంది. భక్తుడు: కానీ వ్యవహారిక జీవితంలో అవి వశం కావటం లేదు. మహర్షి: కోరికను తృప్తి చేయ యత్నించినప్పుడెల్లా జ్ఞానం దాన్ని మానడం మంచిదని హెచ్చరిస్తుంది. ఇట్టి హెచ్చరికలు హెచ్చే కొద్దీ కాలక్రమంలో కోరికలు సన్నగిల్లుతాయి. నీ యథార్థ స్వభావమేమి? దానిని ఎలా మరువగలవు? జాగ్రత్త స్వప్న సుషుప్తులు కేవలం మానసిక దశలు. అవి ఆత్మకు చెందవు. ఆ అవస్థలకు నీవు సాక్షివి. నీ యథార్థ స్వభావము నీ నిద్రలోనిది.
Very good. ఏమండి, ఇంతకంటే బోధ ఎవరు చేస్తారండి? ఆయన ఏమంటున్నాడు ఎంత చక్కగా, స్వామి మీరేమో కోరికలను బలహీనపరచమని చెప్తున్నారు. కోరికలను బలహీనపరచండి, కోరికలు రావడం అనేది సహజం. ఏమండి, నిమ్మ చెట్టుకు ఏ కాయలు కాస్తాయండి? మామిడి చెట్టుకు? ఎందుకండి? సహజం. ఇంక నీ దగ్గర ఆన్సర్ లేదు. ఇంక నేను ఎక్కువ కూడా అనుకో, నాయన బాగానే ఉన్నాడు కానీ ఇటీవల రమణ భాష చదివి చదివి స్క్రూ లూజ్ అయింది. నిమ్మ చెట్టుకు నిమ్మకాయలే కాయకుండా బెండకాయలు కాస్తాయంటే ఎందుకంటే we have no answer. Only answer is that నిమ్మ చెట్టుకు నిమ్మకాయ కాయాలి, అది పరమాత్మని యొక్క ఆజ్ఞ, అది ఆజ్ఞ, దాన్ని ఎవరేం చేయలేరండి. అలా కోరికను బలహీనపరచాలి, వీక్. ఏమండి, కోరిక వస్తుంది, దాన్ని నువ్వు బలహీనపరిచేదానికి జ్ఞానం ఉంది. నువ్వు సత్సాంగత్యం చేయి, మేము చెప్తాం ఎలా బలహీనపరచాలని. భక్త తుకారామును ఒక వేశ్య ఆమె వలలోకి లాగించాలని ముంబాజీ ఆమెను ప్లాన్ చేశాడు. భక్త తుకారాముని ఇంటికి పంపించాడు. ఆ అమ్మ చాలా బాగా ఆడింది. ఆమె యొక్క హొయలలు, ఆమె యొక్క అంగభంగములన్నీ బాగా ఆయనకి చూపించింది. ఆ తుకారాం గారు చూశారు. ఆమె అనుకుంటున్నది, నేను ఇంత అందగత్తెను, నేను కంటి చూపుతోనే పెద్ద పెద్ద మగోళ్ళను పడదోసేస్తాను, నా వారగంటతో చూస్తే చాలు పడిపోతాడు. పడిపోయేది ఎవరైనా ఎల్లయ్య పుల్లయ్య.
నీ చూపులో పడిపోయేది ఎల్లయ్య పుల్లయ్య, ఆయన సినిమా యాక్టరా? కూర్చోనిది భక్త తుకారాం, పాండురంగడితో మాట్లాడిన పరమ భక్తుడు ఆయన. ఆయన చూశాడు, ఏమి ఎట తిప్పడం అట తిప్పడం నడుములు తిప్పడం ఏమి డ్యాన్స్ అంతా చూసిన తర్వాత, తల్లి చాలా బాగా డ్యాన్స్ అమ్మా. ఆయన ఒక పద్యం పాడతాడు, ఆ పద్యం నాకు రాలే, గుర్తురాలా. ఆయన ఒక మాట అంటాడు, ఇంత బాగా చక్కగా ఆడి పాడి ఇంత మంచి నాట్యము చేసేటువంటి నీ లాంటి తల్లి కడుపులలో పుట్టి నీ ఒడిలో పసిబిడ్డగా పడుకొని నేను నీ స్తన్యము అమ్మా అని తాగలేనటువంటి జన్మ వ్యర్థం అమ్మా అన్నాడు. ఒక్కసారి కైపు దిగింది ఆయన. ఆయన పొగుడుతూ వచ్చాడు. ఆమె ఆమె ముఖాన్ని కన్నులు పిలిచి పద్మం వంటి కన్నులు ఆ కన్నులాగా మెచ్చుకున్నది అనుకుంటున్నాడు, పడిపోయిన నా ట్రాప్లు అనుకుంటున్నాడు. అనుకుని ఆమె చివరిలో నీలాంటి తల్లి గర్భములో తొమ్మిది నెలలు నేను గాని ఉంటే ఎంత బాగున్నమ్మా, ఏమి భక్తుడని. ఒక్కసారి ఆ అమ్మకి ఎలా ఎలా చూసింది. తర్వాత చెప్తాడు, అమ్మా ఇప్పుడు నీవు దొండపండులాగా ఉండాయి నా పెదవులు అంటున్నావు, ఓ అవి బాగా కాగిపోయినటువంటి రక్కలలాగా వెండిపోయి చెక్కలుగా తయారై ఆ పెదవులు నీళ్లు తాగడానికి కూడా ఉపయోగపడనంత ఎదుగుతావు. వృద్ధాప్యం. నీ ఉంగరాలు జుట్టుగా ఉన్నదాన్ని ఇట్లా కురులు అనుకుంటున్నావు కదా, అది జలజల ఎండిపోయి ఈ తాటి పండు చీకేస్తే ఏ విధంగా తెల్లటి తాటి పండు అవుతుందో అదిగా తయారవుతుంది. నీ ఒడలు, నీ ఎముకలు, నీ భంగిమలని వర్ణించి చెప్తాడు. ఒక్కసారి ఆమె ఇంక తట్టుకోలేక ప్రభూ అంటూ కాళ్ళ మీద పడిపోయింది. ఆమె నువ్వే నా గురువు కాబట్టి మహాత్ముల జోలికి వెళ్ళకూడదు కదండి. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు ఇలాంటి లేదు. అందుకని మనం బలహీనపరిచే వాళ్ళు ఎవరు వాళ్ళ దగ్గరికి పోవాలి, అంతేగాని నాయన రండి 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 కష్టంలో ఉండవా, నీకు కుబేర లగ్నంలో జన్మించావు, నీకు ఒక ఈ నెలలోనే ఒక మంచి ప్రాపర్టీ వచ్చేటువంటి లగ్నం ఉంది, నేను పెడతా ఉన్నాను, దానికి ఒక యంత్రం, పెద్ద సమస్య, పదివేల రూపాయలు ఇస్తే చాలు నాయన నేను చూసుకుంటాను అంటున్నాడో దాన్ని గబుక్కుని వదిలేయాలి. ఇది జరిగేది కాదు ఇక్కడ. అందుకనే మేము కేవలం విన్నా వినకపోయినా ఎవరున్నా లేకపోయినా చెప్పేది వేదాంతమే. నీకు ఇష్టం కూడా వెళ్ళిపో. ఇక్కడ యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు, కుతంత్రాలు ఏమి ఉండవు. ఉండేది ఒకటే ఒకటి, భగవంతుని యొక్క జ్ఞానమే. ఎవరు ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు, అసలు అవసరం లేదండి. డబ్బులు సంపాదించే మార్గం అది ఎందుకండి? వస్తుందిరా నాయన, నువ్వు చెయ్యి, నువ్వు భక్తితో ధర్మంగా ఉండ, దానంతటే వస్తుందండి. మా జీవితాలు దానికి నువ్వు సక్రంగా నడువు చాలు. అది నేను ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు నాకు ట్రాన్స్ఫర్స్లో ఒక ఒక విషయం చెప్పాను కదా, నిజంగా జరిగింది అది. సరే ట్రాన్స్ఫర్స్ అయింది, సరే ప్రతిరోజు కారు ఏడ తీసుకుని పోతే నాకు స్కూటర్ తెలియదు, ప్రతిరోజు కారు ఏడ తీసుకుపోయేది పదకొండు కిలోమీటర్లు. సరే మీ అమ్మ కూడా పాపం టెన్షన్ పడుతుంది, ఏమో ఎక్కడ టీచర్ని కనుక్కో, ఎవరు స్కూటర్ ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళ స్కూటర్లు వెళ్దు, ఏదో జరుగుతుందిలే కానీ ఏదో ఒకటి జరుగుతుంది కానీ ఎందుకు ఆలోచిస్తా. పొద్దునంతా ఉంది, నువ్వు ఏమంటావో స్వామి అట్లే జరుగుతా ఉంది. మనకు నాలుగో ఇంటి ఆయన పీడి కోరుకున్నాడు, పీ పీఈటీ మాస్టర్. మనకు నాలుగో ఇల్లు ఆయన కోరుకున్నాడు దాన్ని. ఆయన వచ్చి సార్ నేనున్నాను, బండి రెడీగా ఉన్నది మిమ్మల్ని ఎక్కించుకోవడానికి. నేను తీసాను అది, నేనున్నాను సార్, నేను అదే ఒకనే సరిపోయి. కాబట్టి అంటే మనం ఆయన పనిలో ఉన్నాం, ఆయన పనిలో మనం ఉన్నాం, మన పని ఆయన చేస్తా ఉంటాడు. ఏమండి అలా ఈ విధంగా వారిని బలహీనపరచడం ఎలా స్వామి అని అడిగాడు. జ్ఞానం, భక్తి, జ్ఞాన వైరాగ్యములే నీ కోరికను బలపరుస్తాయి. కోరిక వస్తుందమ్మా, నేను కాదన్నా, కోరిక వస్తుంది. కోరిక వచ్చినప్పుడు ఏం చేయమంటున్నావు? జ్ఞానం. శరీరం మీద వ్యామోహం బాగా పుడతా ఉంది, దాని మీద బలహీనపరిచేటువంటి మార్గం ఉన్నాయి, మనం ఎన్నో చెప్తున్నాం కదా. అలా జ్ఞానం వల్ల మనసు నీవు కావని తెలుసుకో. మనసు నీవు కాదు, నిన్ను మైమరిపించడానికి వల, నీ మనసే నీ వల. అది నిన్ను మైమరచి నిన్ను కాపురంలో సంసారంలో తోసేస్తుంది మాయలో. తెలుసుకో. కోరికలు మనసులోనివి. కోరికలు ఎక్కడవండి? మనసులోనివి. కోరికలు మన శత్రువులు. మరి నాయన అన్నం తినాలని అది కోరిక కాదు, అవసరం. చాలా మందికి అవసరానికి కోరిక తేడా తెలీదు. ఆయన నాయన చెప్తున్నాడే కోరికలు ఉండకూడదని. అయితే మధ్యాహ్నం ఆకలైంది అన్నం తినాలా, కోరిక కదా? కోరిక కాదు, అవసరం. అన్నం పెట్టారు చక్కగా, సాంబారు మజ్జిగ అది పెట్టారు. బిర్యానీ ఉంటే బాగున్నే, అదేందది? కోరిక. అది కోరిక. ఏదో పెట్టారు చక్కగా ఉంది, ఆ కడుపు తింది, ఆ సరే. అరటి పండు పెట్టాం, ద్రాక్ష పండు కూడా పెట్టుంటే కోరిక. ఏమండి ఇది కోరిక. కోరిక ఏది, అవసరం ఏది? అవసరానికి పరమాత్మ మనకు ఒక పది చీరలు ఇచ్చాడు చాలు. కంచి పట్టు చీరే ఉంటే బాగుంది కోరిక.
కాబట్టి కోరిక వేరు, అవసరం వేరు. ఏమండి? కాబట్టి కోరికకు అవసరానికి చాలా తేడా ఉంది. జ్ఞానం మనోనిగ్రహానికి సాయం పడుతుంది. ఎంత ఫండమెంటల్ స్టేట్మెంట్ అండి. జ్ఞానం, జ్ఞానం, ఈ జ్ఞానం మనోనిగ్రహానికి సాయం. నీకు మనోనిగ్రహత కావాలంటే జ్ఞానం, ధ్యానం కాదు జ్ఞానం. ధ్యానం తనంతటే వస్తుంటుంది. ఏదో చెప్తుంటారు వచ్చినటువంటి వాళ్ళు కూడా, పొద్దున కూడా ఏదో చెప్పారు వచ్చి. నా చెవిలో ఒక ఆయన సలహా ఇచ్చిపోయాడు, మంచిది, సరే సార్ అట్లే చూస్తాం. ఏంటంటే తెల్లగడ్డ వేస్తే బాగుండదు సార్, తెల్లగడ్డ అయిపోతుంది. ఓహో సరే నేను ప్రయత్నిస్తాను, ఇంకెందుకు వాదన ఎందుకు తెలియదు బాబు. తెల్లగడ్డ ఎర్రగడ్డ ఏమన్నదరా నీ చిలక నీ తలకాయలో ఉన్న తెల్లగడ్డ ఎర్రగడ్డ ఏమన్నా? తెల్లగడ్డ ఎర్రగడ్డలు ముగిస్తే కోరికలు చచ్చిపోతాయండి. అదెట చచ్చిపోతాయి చూడు నాయనా, రైతులు అందరు పనిచేసేవాళ్ళు, ఆ రైతాంగం వాళ్ళు వచ్చేవాళ్ళు, నేను ఎర్రగడ్డ తెల్లగడ్డ చింతపండు మిరపకాయలు వేయబాకుండా ఇంకేం పోస్తావు వాళ్ళకి? కాబట్టి అది జరిగేది కాదు. అది తెల్లగడ్డ ఆపి ఎర్రగడ్డ ఆపి ఎందుకు? అన్నం కూడా కామోద్రికాన్ని కల్పిస్తుంది, దాన్ని కూడా ఆపేయి. అన్నం కూడా మనసుకు మనిషికి కామోద్రికాన్ని కలిగిస్తుంటుందయా, అలా వద్దు. అందుకని మలయాళ స్వామి కోస్తే రక్తం రాని దాన్ని ఏదైనా తిను పర్వాలేదు, రక్తం రాకూడదు. రక్తం రాకూడదు అంటే ఏంటి? ఇక జంతు బలి లేకుండా తిను, పరమాత్ముడు ఇచ్చింది తిను పర్వాలేదు. కాయ పండు గడ్డ ఇబ్బంది లేదు సరే. కానీ వ్యవహారిక జీవితంలో వశ కావటం లేదు స్వామి. మేము వ్యవహరించేటువంటి జీవితంలో వశ్యం కావటం లేదు. అది ఎక్కువసార్లు ఆయన హరిసార్ అడుగుతుంటారు, వశ్యం కావటం లేదు, వశ్యం వశ్యం కావటం లేదనంటే ఏం చేయాలండి బత్తయ్య స్వామి? వశం చేసుకోవడానికి ప్రయత్నించాలి. సత్సంగతి వినే కొంది దూరం అయిపోతాయి అవన్నీ. ఇప్పుడు అయ్యాయి. ఇప్పుడు మార్నింగ్ వచ్చి సాయంకాలం దాకా మీరు కూర్చున్నారంటే మీ మనసు మీకు స్వాధీనంలో ఉన్నట్ట లేనట్ట? మరి అంత పెద్ద సుబ్రహ్మణ్యం సార్ పాపం కూర్చోలేని మోకాళ్ళు ఆయన కూర్చుంటున్నారు లేదా? ఇదేమిటది? మనసు వశమైనడే కూర్చుంటారు, సాధన జరిగినట్టే. ఆ కోరికను తృప్తి చే యత్ని యత్నించినప్పుడల్లా జ్ఞానం తాన్ని మానటం మంచిదని హెచ్చరిస్తుంది. మీరు చూడండి, కాస్త కూస్త ఇక్కడ విన్న వాళ్ళు ఇంటికెళ్ళి ఒక తప్పు పని చేయాలంటే తక్కువ నీ మాటలు గుర్తుకొస్తాయి. రే నాయన చెప్పినాడమ్మా, అవునా లేదా? వస్తుంది ఆ మాట, అది వచ్చి కొద్దిగా ఆపుతుంది. ఒకవేళ చేయలేని పరిస్థితుల్లో కూడా ఏందో నాయన చెప్పినాడు సరే కానీ పర్వాలేదు, నీ వీక్నెస్ అర్థమైంది.
ఒకసారి చేస్తాడు
ఆ రెండు మూడోసారికి వద్దా బాగుండదు వద్దు. కాబట్టి నువ్వు తప్పే చేయలేవు, నువ్వు తప్పే చేయలేవు. అది సత్సాంగత్య బలం వస్తుంది. అది చెప్పిన నాయన మనం ఎట్లా బాగా తప్పు చేస్తాం వస్తుంది. అది రాను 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 ఈ విధంగా వచ్చి నీకు ఆధ్యాత్మిక సాధనలో గొప్పవాడు అయిపోతావు. హెచ్చరిస్తుంది. ఇటు హెచ్చరికలు హెచ్చే కొలది కాలక్రమంలో కోరికలు సన్నగిల్లుతాయి. అర్థమైందా? ఇక్కడికే రాకపోతే కోరికలు ఇంతంత లావు అయిపోండాయి, పెద్ద పెద్ద లావు పెనవేసుకొని పోండాయి. ఆదివారం అరహర బ్రహ్మాదులు వచ్చిన నేను రాను సత్సంగాన్ని. ఎందుకంటే ఇంతలా ఉంది కోరిక, ఎందుకని వచ్చేది ఒకరోజు దాన్ని మనం తినద్దా, ఫినిష్. కాబట్టి చూడండి, ఇటు హెచ్చరికలు, మన హెచ్చరికలు చేసే కొలది, హెచ్చరిక అనేది జ్ఞానం వల్ల కలుగుతుంది, జ్ఞానం అనేది సత్సాంగత్యం వల్ల కలుగుతుంది. ఈ హెచ్చరికలు చేసే కొలది ఆ కోరికల యొక్క బలం తగ్గిపోతుంది. హెచ్చరిక చెయ్యి, నీ మాటల్లా మళ్ళీ చెయ్యి, నేనండి మళ్ళీ చెయ్యి, చెయ్యగా చెయ్యగా నీకే అనిపిస్తుంది. ఒకసారి డై వేయాలనిపించింది నీకు. ఒకటి ఉదాహరణ చెప్తాను, ఇది ఎందుకు పొద్దుస్తమాలం మా మీద ఎత్తుకుంటాడు అనుకోబాకు అనిపించింది మనసు, కానివే సమాజంలో బాగా కనపడద్దా, నాయన చెప్తాడు మరి అది పాటు అనిపిస్తుంది. నువ్వు మళ్ళీ అప్లై చెయ్యి చూడు, ఆయన పదే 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 పది మందిలో కాదు వంద మందిలో కూడా చెప్తానే ఉన్నాడు. సరే లైట్గా నయ్యి మళ్ళీ విను, నేను చెప్తానే ఉంటా. నేను ఎందుకంటే పునరహ్ పునరహ్ ఎందుకు చెప్తా ఉంటామంటే అది మర్చిపోతుంటారు, మళ్ళీ వస్తుంటాయి కాబట్టి దాన్ని మళ్ళీ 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 బోరు కొట్టే విధంగా చెప్పి మీ దగ్గర మానిపించేసేంత వరకు దాన్ని చెప్తాం. మళ్ళీ అప్లై చెయ్యి, మళ్ళీ వస్తుంటది. ఛ పో ఇంకొక రోజుటికి వద్దా ఏంది ఆయన ఆయన ఎన్నిసార్లు చెప్తా ఉంటాను ఇంకేం. ఆ విధంగా జ్ఞానం వలన కోరికలు సన్నగిల్లిపోతాయండి. జ్ఞానం వలనే కోరికలు సన్నగిల్లుతాయి. జ్ఞానం కలిగిన వాడు ఎప్పుడు ఆనందంగా ఉంటాడు. ఇప్పుడు మీకు బీపీ షుగర్ ఆటోమేటిక్గా తగ్గుతుంది, ట్యాబ్లెట్ బెల్లే ఆటోమేటిక్గా మనం చెప్తే టెన్షన్స్ లేవుయా. ఎందుకండి టెన్షన్ ఎందుకండి? ఏది మంది కాదండి. నువ్వు కోట్ల రూపాయలు నీ కొడుకులకి ఇచ్చినా ప్రసక్తే లేదు. నిన్నేదో కట్టి కడతేస్తారని నువ్వు అనుకుంటున్నావు. కొరివి పెట్టదు, ఎందుకంటే అది ఎవరైనా ఎత్తుకునేస్తారని. తల కొరివి మాత్రం తథ్యం. ఎందుకనగా చిన్న ఆయన పెదనాయన పెట్లు కొడుకులు కానీ పెడితే వాళ్ళు బాగా అడుగుతారు తల కొరికి నాయన. ఎందుకంటే చాలా కష్టమైన పని తల కొరువు అంటే చిన్న విషయం కాదు.
అంత పెద్ద కొరువుని, ఎందుకంటే రెండు మూడు టన్నులు ఉంటుంది బరువు ఆ కొరువు. వీడు ఆడ తీసుకుని పోయి పెట్టేంతవరకు అమ్మ చిన్న కార్యం. ఎవర్రా తల కొరువు పెట్టేది? ఎవరు పెడితే? చచ్చిపోయిన తర్వాత తలకు కొరువు ఎవడు పెడితే ఏముండదురా. వీళ్ళ చింతక ఏమో తెలిసినట్టుగా ఇట్ట దిప్పి పెట్టాలన్నా, అట్ట దిప్పి పెట్టాలన్నా, ముందర పెట్టాలన్నా, వెనక గుంటలో పెట్టంటారు చాలు నాయన. ఇవన్నీ చింతకాయలు, అవన్నీ ఒట్టి మాటలే. చనిపోయిన తర్వాత నీకు దేహానికి సంబంధమే లేదు, సంబంధమే లేదు. వీడు పెడతాడంటే ఏందో కూర్చొని కాశీలో ఏం నువ్వు పెట్టేది, కాకులు చేపలు తింటాయి, వాటికి సంబంధం లేదు. ఇదంతా కూడా ఒట్టి అపోహ. ఆ మధ్యవర్తులు బతికేదానికి ఒక జీవన భృతి, దానికి పదివేలు నువ్వు కట్టాలి అక్కడ. వాడు జోబులు వేసుకుని పోతాడు. ఏనా తాతల ముత్తాతలకు నువ్వు చేసినటువంటి ప్రతిఫలం అందుతుందో లేదు, కానీ వాడికి మాత్రం అందుతుంది. కాబట్టి మీకు తలకొరు ఎవరో పెడతారండి. ఒక ఆయన చాలా బాధపడుతున్నాడు, నాకు తలకొరు ఎవరు పెడతారో అని ఆలోచన అయిపోయింది సార్ అన్నాడు. ఏం సార్ మీ అబ్బాయి ఉన్నాడు కదా, వాడు ఇక్కడ లేడు, అమెరికాలో ఉన్నాడు, వాడు సమయానికి వచ్చి పెడతాడా లేదా, పెడతాడా లేదా? ఎవరు పెడితే ఏమండి, ఎవరు పెడితే ఏమండి? మీరు ఆ యొక్క చింతన వదిలేయండి, ఫుల్ స్టాప్ పెట్టండి. కొడుకు పెడితేనే నేము పున్నామి నరకాన్ని దాటిస్తాడనేది ఒట్టి అబద్ధం. ఈ శాస్త్రాలు చెప్పేవాళ్ళు కూడా అబద్ధం. కొడుకు లేదు, కూతురు లేదు, సంబంధాలే లేవు, పూర్తిగా తెగిపోతాయి. నీది నీదే. కాకుంటే ఇంత సంపాదించి ఇచ్చిపోయిన తండ్రిని మరవకుండా ఉండడానికి ఆ తద్దినం సంవత్సరంలో ఒక రోజున తలుసుకోరా, thank you thank you అంతే కదా. మనకు ఒక పెన్ ఇస్తాను ఏమంటాం, thank you. మరి ఇంత ఆస్తి ఇచ్చిన ఆయన్ని సంవత్సరంలో ఒకరోజు పటం చూసి నమస్తే నమస్తే. నేనన్నా మళ్ళీ వేరే అవి జన్మబంధాలు ఎక్కడో ఉంటాయి, రుణబంధాలు వచ్చి పడతా ఉంటాడు. నువ్వు పెట్టేదాని వల్ల పోయేది ఒట్టిదే. ఆయన మళ్ళీ నీతో సంబంధం కలిగి పుట్టేది మాత్రం సత్యమే, అది తప్పదు, ఆ సిద్ధాంతం ఉంది. ఆయన ఎడదిరిగి ఎడదిరిగి ఎక్కడో ఒకరి బంధంలో వచ్చి మళ్ళీ పుడతా ఉంటారు, దానికి సంబంధం లేదు. అంతేగాని నువ్వు పెట్టేటువంటి పిండాకుడు ఆయన చేరుతుంది, అది చేరదండి. మీకు సింపుల్ లాజిక్ చాలాసార్లు చెప్పాను నేను. భార్యాభర్తలు ఒకే పడక మీద ఉంటారు. భార్యకు కడుపు నొప్పి వచ్చింది, ఏమండి, భర్త బాధను పంచుకుంటాడా? అయ్యో మాత్ర ఇచ్చేదా, పర్వాలేదు నేను చెప్పినప్పుడు తినద్దంటే తిన్నావా ఇప్పుడు పడు అంట అంటాడా? బాధను సగం తీసుకుంటాడా? అంతే, సగం బాధపడినట్టుగానే ఉంటూ నేను చెప్తే ఏంది మనిషి అని అంటే. భర్త అయినా అంతే, ఈ మగోడు నేను చెప్తే ఏందని, ఆమె అయితే ఈడన్నా మేలు అట్ట అన్నాడు, ఈ మూతిపోటే పడుస్తుంది.
రెండు ఉన్నాయి కదా. బాధను పంచుకోలేం. బతికి ఉండగానే మన శరీరంలో బాధనే పంచుకోలేమే, చనిపోయిన తర్వాత ఈయన ఏదో లోకంలో ఉంటే ఈడ పెట్టేది ఎట చేరుతున్నారు, కొంచెం ఆలోచించు. అందుకని వేమన దీన్ని విమర్శిస్తూ నవ్వి, మనము తినడే కాకి పితృడెట్లాయరా విశ్వధాభిరామ వెర్రి వేమ. ఒరే వినుర వేమ కాదు, వెర్రి వేమ. నువ్వు ఒక వెర్రి వేమడోరా. నిన్నటిదాకా ఆ కాకి నీ ఇంటి ముందర ఉండిందిరా, ఎండు తరవాడు తింటున్నదా. ఈ రోజుకి పరమ పవిత్రంగా మారిపోయి కా కా అంటే వచ్చేసిందా? నిన్నటి వరకు ఎండు కరవాడు తింటున్నది అది. ఇప్పుడు అందరూ పిలిచేలా కదా రానే రాదే, దానికి కడుపు నిండిపోయింది. ఏనని అర్థమైందా? బతికి ఉన్నప్పుడే ఏదైనా చేయి చాలు. కాబట్టి అది భగవాన్ చెప్తున్నది చూడయా, నీ యథార్థ స్వభావం ఏమి? నీ మనసు నువ్వు కాదు, ఇంద్రియాలు నువ్వు కాదు, శరీరం నువ్వు కాదు, ఏమండి మనసు నీది కాదు, ఏది నీది కాదు, వీటికి ఆధారమైన ఆత్మే నీవు. రైట్. దానిని ఎలా మరువగలవు? జాగ్రత్త స్వప్న సుసుప్తులు కేవలం మానసిక దశలే, ఒక సినిమా తెర మీద నడిచేటువంటి దశలే. జాగ్రత్త అవస్థ కానీ, స్వప్నావస్థ కానీ, సుసుప్త అవస్థ కానీ పరమాత్ముని యొక్క తెర దాని మీద నడుస్తున్నటువంటి దశలు. అదే నీవు. నీకు మూడు దశలు తెలుస్తానే ఉన్నాయి, మూడు అవస్థలు తెలుస్తా ఉన్నాయి. నీవు ఆ మూడు అవస్థలు కాదు, నీకు భిన్నంగా నడుస్తున్నాయి. కాబట్టి నీవు వేరు, ఆ మూడు అవస్థలు వేరు అని తెలిసిపోయింది. ఏమండి, సినిమాలో చిత్రాలు ఆడుతున్నప్పుడు తెర ఉంది, సినిమా రిలీజ్ ఆ వేయకముందు లైటింగ్ వేశారు, ఆ స్థాయిలోనూ చిత్రం ఆ ఆ తెర అట్లే ఉంది. లైట్లన్నీ ఆపేసి అందరు వెళ్ళినప్పుడు కూడా తెర అట్లే ఉంది. తెర మూడు దశలు చూసింది. బొమ్మలు ఆడేటప్పుడు తెర ఉంది, బొమ్మలు ఆడకుండా లైట్ వేస్తారు ఫస్ట్ ఫిల్మ్ ఇంకా రిలీజ్ చేయకముందు, ఏమండి అప్పుడు లైట్ మాత్రమే ఉంటుంది. ఆ దశలోనూ తెర అలానే ఉంది. అందరూ వెళ్ళిపోయారు లైట్లు ఆపేసి, చీకట్లోనూ తెర ఉంది. ఆ తెర నువ్వు అంటే ఆత్మ. ఈ మూడు దశలు నీ ఎదురుగా జరుగుతూ ఉన్నాయి. నువ్వు సాక్షిభూతంగా చూడు, నువ్వు ఈ మూడు కాదు. ఈ మూడు దశల్లో మనం మమేకం అయిపోతున్నాం. ఏమండి అర్థమవుతుందా? మూడు దశల్లో మనం మమేకం అయిపోతున్నాం. జాగ్రత్త అవస్థల్లో నా కొడుకు, నా కూతురు, నాది నాది నా నా పనులు, ఒక పది పనులు మన ఇంటికాడికి వస్తే ఇది ఇద్దామా వద్దా, ఈ మనం పెట్టుకుంటే తినచ్చు కదా, లే అన్నీ ఇచ్చేయాలా, ఏదో ఒక భావన వస్తా ఉంది. కాబట్టి ఇవన్నీ మనకు మనసుకు వస్తూనే ఉంటాయి. ఒకవేళ ఎవరన్నా పనులు ఇచ్చినారు, నాలుగు పనులు ఇస్తున్నారు, దాచిపెట్టుకుందామా? చూడండి ఎలా ఉందో మనసు. ఆ మనసును నువ్వు స్పాయిల్ చేయగలి. అది నేను మీ అమ్మ చేసేటువంటి ప్రయోగం చేస్తుంటా. నేను ఒకతను ఇంటికి వచ్చాడు నిన్న, పెద్ద పెద్ద పండ్లు, మన అందుకని శివుడు పండ్లు తెచ్చినాం. సంవత్సరంలో ఒకరోజు మన శివుడు చిన్న బిడ్డప్పటి నుంచి పదో తరగతి నుంచి, అప్పుడు వాళ్ళకి తోట లేదు, అప్పటి నుంచి కూడా మామిడి పండ్లు గురువుకి ఇవ్వాలనేది వాడికి ఒక నియమం. ఇప్పుడు కాదు నేను చెప్పేది, రెండు వేల తొమ్మిది ఎనిమిది తొమ్మిదిలో నుంచి ఇప్పుడు వాళ్ళకి మామిడి తోట ఉంది. వాడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ఒక మామిడి పండ్లు తెచ్చి ఒక అట్టని పెట్టిన ఇస్తాడు. అటువంటి బిడ్డ ఇచ్చింది అందరూ తినాలి, ఒక భక్తుడు, నిజమైనటువంటి భక్తుడు ఇచ్చింది అందరూ తినగలిగితే మంచిది, బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒక పది పండ్లు నాలుగు పండ్లు ఎంత తెచ్చి అన్ని కోసి తిందామని తెచ్చున్నారు. అది మన మనసుకు చేయాల. నిన్న ఒక వ్యక్తి ఇంటికి వచ్చాడు, ఇన్ని మామిడి పండ్లు ఎందుకంటే ఆయనకి ఏదో నాయన నీకు మంచి జరుగుతుంది, దగ్గరలో నీకు ప్లేస్ వస్తుంది అన్నాం. ఆ అబ్బాయికి సంతవేలులో వచ్చింది పాపం. సార్ కుప్పం పోతాను అనుకుంటున్నాను సార్, మీ నోటు వాక్కు ఫలించింది సార్, ఇద్దాను సార్ మామిడి పండు రెండు కేజీలు అని. ఒక్క పండు తీసుకున్నారు చిన్నది, సార్ సార్ ఎత్తుకోండి వద్దు నాయన ఇంట్లో ఉన్నాయి, మిగతా పండు తీసుకో. మనసు తీసుకో, తీసుకుని ఏం చేస్తావు? అవి కుళ్ళిపోయి మళ్ళీ ఆడ పారేయాల్సిందేనా? అప్పటికన్నా మనం సంతృప్తి చేస్తాం, అబ్బా అన్ని పోసేసినాను కుళ్ళిపోయి. దాని బదులు ఎవరికైనా ఇస్తే తింటారు కదయ్యా. అప్పుడు అంటుంది మనసు, నేను నా మనసుకే నేను చెప్తున్నాను. ఇంకొక వ్యక్తి కూడా సార్ వచ్చాడు కూడా, ఆ సార్కి ఈ పండ్లలోనే ఒక పండు ఇద్దామా, ఈ శివ తెచ్చిన దానిలో ఒక పండు ఇద్దామా, ఎందుకు పెద్ద పెద్ద పండ్లు అయ్యి. చూడు మనసు ఎట్లా పోతుంది, నా మనసే నేను పరిశీలన చేసి ఈ పండ్లలో ఒక పండు ఇచ్చేస్తే పోలా ఆయన కూడా మనసా వద్దు, అవి ఆయన ఇచ్చి ఒక పెద్ద పండు బాగుండేది ఆ బుట్టలోది. డెమాలిష్ చేయాలి మనసుని. మనస్సును ఎప్పుడు కూడా డెమాలిష్ చేయకపోతే అది ఏంటండి, అది జ్ఞానం. వా లే పో పో పోయి తట్టది ఆ పండు తీ ఇది నువ్వు తీసుకోండి సార్ పండు ఇచ్చేయి. ఈయన ఎట్నే చెప్తాడు, అన్నీ ఇచ్చేయమంటే ఎట్టయ్యా, ఇచ్చేవయ్యా నీకు వస్తాయి. చల్లే చలములో నీరు చల్లుతూ ఉండగా నీళ్ళు వస్తానే ఉంటాయి. నువ్వు చల్లేయి, వచ్చిన వస్తువు పది మందికి పంచే అయిపోతూ ఉంటుంది. ఆ నియమం నువ్వు ఫాలో అయితే భగవంతుడు నీ వెంటనే వెంటనే ఉంటాడు, నీకు అర్థమవుతుందని భగవాన్ చెప్తున్నాడు. అవి ఆత్మకు చెందవయ్యా. ఈ ఆ అవస్థలకు నువ్వు సాక్షివి. ఈ మూడు అవస్థలను చూస్తూ ఉండు నువ్వు. మరి నీవెవరు? నువ్వెవరమ్మా? నువ్వెవరమ్మా? ఆత్మ. వీళ్ళు భలే బిడ్డలు తయారై ఉన్నారు ఎవ్వరు. ఇప్పుడు ఆ బిడ్డని అడిగినాను నేను, మందులో మనచ్చు కదా, నువ్వెవరమ్మా?
అనొచ్చా? ఇప్పుడు ఆమె నేను ఆత్మ అనొచ్చా? ఈ నా కొడుకు దగ్గర ఒకటంటే ఎక్కువ, ఒకటంటే తక్కువ. నేను మంజులమ్మ అన్నాను, ఇంకా ఏమి వింటున్నావురా అని అంటాడు. నేను ఆత్మను అన్నాను, ఆత్మకర్త ఎదిగినేవంటరా అంటాడు. ఎటు చెప్పినా తప్పే. నిజమే, అది మంచి ఆన్సరే. ఆత్మవే నువ్వు, అవునో కాదు ఆత్మవే. ఈ మూడు దశలు నువ్వు చూస్తున్న చిత్రాలు, morning show, night show, midnight show, మూడు షోలు వేస్తున్నారు. ఇది మార్నింగ్ షో జాగ్రత్త అవస్థ, night show first first show వేస్తారు చూడండి, అదేంటి స్వప్న అవస్థ, మిడ్ నైట్ షో సుసుప్త అవస్థ. ఈ మూడు షోలు వేస్తున్నటువంటి తెరే నువ్వు. నువ్వు చూడు, ఏది నీది కాదు, ఇంకా నీకు ఇబ్బందిలే, మంది కాదు ఇది సంసారం, నీది కాదు, బిడ్డలు నీ వాళ్ళు కాదు, భర్త నీ వాడు కాదు, భార్య నీ పెళ్ళాం కాదు. మరి ఎవరు పెళ్ళాం సార్ అనబాకండి, మళ్ళీ రచ్చలు వస్తాయి. ఎక్కడైనా రాజీ పడుతున్నా అక్కడ రాజీ పడరు. నేను చెప్తా ఉదాహరణ, ఆయన మళ్ళీ నన్ను నా మీద రచ్చరాల ఉదాహరణ, ఏది నాది కాదు, మరి ఇంకే నీవు ఏమీ అంటుకోనటువంటి ఆత్మస్వరూపాన్ని. ఇంతే. ఇప్పుడు బీపీ షుగర్ ఇంకా తగ్గిపోయింది, డౌన్. నాది కాదు అన్నావో బడ్డన్ తగ్గిపోతుందండి, నాది అన్నావో బడ్డన్ పెరుగుతుందండి అని భగవాన్ మనకు చాలా నీట్గా నేను ఎలాబరేట్గా చెప్పాను దీన్ని. సంతోషం.